హలో అండి, welcome to Deepa Chandu's kitchen. ఈరోజు వచ్చేసి చెనగపప్పువుండలకారంపులుసు చూపిస్తున్నాను. ఇది tamil nadu spl అనమాట. దీనికోసం నేనైతే ఒక కప్పు చెనగపప్పులో ఒక 4-5 ఎండుమిర్చి, అలాగే కొంచెం సోంపు. ఈ పప్పు అయితే బాగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి 3 అవర్స్. నానబెట్టేటప్పుడు కొద్దిగా ఒక పావు స్పూన్ అంతా సోంపు వేసి నానబెట్టుకోవాలి. దీనికి మన కర్రీకి ఎంత కావాలో అంత చింతపండు, ఎందుకంటే టమాటో కూడా వేస్తున్నాను కాబట్టి నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. ఇప్పుడైతే 3 అవర్స్ అయిన తర్వాత ఇదిగోండి పప్పు అయితే నానింది. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. వాటర్ అయితే వేయకూడదు, వడకి ఎట్లా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలి. అంతా కూడా ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పులుసు అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా అయితే ఒక బాణలి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి, పెద్ద స్పూన్తో. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది కదా, పోపు వేసుకుందాము. ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, పావు స్పూన్ అంతా. నెక్స్ట్ వచ్చేసి తెల్లగడ్డలండి, ఒక 6 నుంచి 7 ఇలా చిన్న రెప్పలు ఉంటాయి కదా, 6 నుంచి 7 తెల్లగడ్డ రెబ్బలు ఇలా దంచి వేసాను. అలాగే కరింపాకు కొద్దిగా వేసాను. పచ్చిమిర్చి వచ్చి ఒక 2 ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. పెద్ద సైజు ఒక ఆనియన్ సరిపోతుంది. ఇవన్నీ కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకా టమోటాలు వచ్చేసి నేను ఒక 3 తీసుకున్నానండి, మీడియం సైజువి. అవి ఇలా కట్ చేసి వేస్తున్నాను. టమోటా బాగా మగ్గాలి. ఈలోపు చింతపండు ఉంది కదా, అదైతే జ్యూస్ సపరేట్ తీసి పెట్టుకుందాం. టమోటా మగ్గేప్పుడే నేను ఒక స్పూన్ అంతా సాల్ట్ కూడా వేస్తున్నాను, తొందరగా మగ్గిపోతుందని. ఇప్పుడు వచ్చేసి పులుసుకు సరిపడా కారం అండి, ఒక 2 స్పూన్లు వేసాను. ఇది కారం లేదు కాబట్టి.
ఇవన్నీ మగ్గిపోయాయి చూసారా. ఇప్పుడైతే చింతపండు రసం వేస్తున్నాను. చింతపండు రసం వేశాక పులుసు మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఇది త్వరగా చిక్క పడుతుంది, శనగపప్పు వేసాం కాబట్టి. ఇవన్నీ కూడా బాగా ఉడకాలి. ఈలోపు మనం పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. ఆ పేస్ట్ కోసము ఒక పిడికెడు కొబ్బరి, కొబ్బరి ఇలా తురిమి వేసుకోవాలి. అలాగే జీలకర్ర అండి, కొంచెం సోంపు ఒక హాఫ్ స్పూన్ అంత. మెయిన్ సోంపు కొబ్బరి ఇది పేస్ట్ వేస్తేనే అది కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒకవైపు పులుసు కూడా ఉడుకుతుంది చూడండి. పులుసు ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది దీంట్లో వేసేసుకోవాలి. ఈలోపు మనమైతే రుబ్బి పెట్టుకున్నాం కదా శనగపప్పు పేస్ట్, దాంట్లో ఆనియన్స్, కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ ఇలా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిపి చిన్న చిన్న ఉండ్రలుగా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఈ సైజులో పులుసు అయితే ఉడికిపోతూ ఉంది. ఇక్కడ ఉంటలు కూడా రెడీ అయిపోయాయి. ఆ ఉంటలను అన్నిటినీ పులుసులో వేసేసుకుందాము. ఈ వంటలను ఆవిరి పెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేస్తున్నాను, ఇలా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. అన్నీ కూడా ఇందులో వేసేసి స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించాలండి. చూసారు కదా, ఎక్కడ కూడా వంటలు అయితే విరగలేదు, షేప్ అలానే ఉన్నాయి కదా. ఇప్పుడైతే పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి వేడి వేడి శనగపప్పు ఉండల కారం పులుసు రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చింది లైక్ చేసి కమెంట్ చేయండి.
ప్లీజ్.
అలాగే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ వీడియోలు చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. బాయ్ అండి.